అయ్యప్ప భక్త మండలి మెయిన్ రోడ్ వారి ఆధ్వర్యంలో అయ్యప్ప స్వామివారి పడిపూజా మహోత్సవం పూజా సామాగ్రి, బంగారం, ఫ్యాన్సీ దుకాణాల సముదాయంలో అంగరంగ వైభవంగా జరిగింది. కాళీపట్నపు సాయి గురుస్వామి పడిపూజ చేయించగా కాళీరత్న జూనియర్ జేసుదాస్ శ్రీ రామచంద్రమూర్తి బృందంచే భజన, కాళీపట్నం మణికంఠ గురుస్వామి అయ్యప్ప స్వామివారికి అఖండ హారతులు ఇచ్చారు. City M L A Adireddy Srinivas, Janasena city incharge Anusri Satyanarayana, chamber మాజీ అధ్యక్షుడు దొండపాటి సత్యంబాబు, బెజవాడ ట్రస్ట్ చైర్మన్ బెజవాడ రంగారావు, మాజీ కార్పొరేటర్లు బెజవాడ రాజకుమార్, అరవా సురేష్ కుమార్, కురగంటి సతీష్, టీడీపీ నాయకులు బెజవాడ వెంకటస్వామి, బెజవాడ వెంకటేశ్వరరావు ఉరఫ్ బాబు, బెజవాడ చీరేంద్ర కుమార్, పిల్లాడి రాజేంద్ర కుమార్, కరగంటి సునీల్, కొరగంటి సంతోష్, పిల్లాడి సుధీర్ కుమార్, బెజవాడ మహేష్ బాబు, అరవ శ్రీరామ్, గుర్రం శ్యామ్ సుందర్, అరవ కుమార్, తాడి అరుణ్, సుబ్రహ్మణ్యేశ్వర ఆలయ చైర్మన్ వైవిడి ప్రసాద్, గుబ్బా శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. అయ్యప్ప భజన మండలి సభ్యులతో ఓడి జరిగింది.
అదే కళ్ళు దాని మీద ఇప్పుడు ఆ ముద్రలో స్వామివారు ఉంటే ముందు కోరికను జయించాలి. అందుకని మానవ అందరూ కూడా స్వామి అని పిలుస్తారు, సాత్వికంగా మాట్లాడుతూ ఉంటారు. కోపం వచ్చిన స్వామి తర్వాత తుర్యావస్థ ఎన్నయ్యే పదకొండు నాలుగు పదిహేడు అయ్యాయి. అవునా? పద్దెనిమిది మెట్లు ఎక్కడన్నా మొట్టమొదటిగా అంటే తత్ త్వం అసి తత్.
గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ సరస్వత్యై నమః. ఓం శ్రీ.